Hi hello welcome to our channel Smart Life Sri. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారండి? సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మీదేవి మన ఇంట్లోకి అడుగు పెడుతుంది అంటే ఎవరికి ఉండదండి సంతోషంగా. ఆ అమ్మవారిని ఆహ్వానించాలి అని, ఇంట్లో మహాలక్ష్మి నట్టింట తిరగాలని ఎవరికైతే ఉండదండి. ప్రతి వాళ్ళకి కూడా ఆ మహాలక్ష్మీదేవిని ఆహ్వానించాలని, ఆవిడకి సంబంధించిన పూజలు, నోములు, వ్రతాలు చేసుకుని ఇంటిలిపాది లక్ష్మీకళతో ఉండాలి అని ఎవరికి ఉండదు చెప్పండి. అలా మనం చేస్తున్న పూజలకి అమ్మవారు సంతోషించి మన ఇంట్లో వస్తున్నారా, సంతోషంగా మన ఇంట్లో అడుగు పెడుతున్నారా అనేది ఒకసారి చూద్దాం. పూర్వకాలం నుంచి ఇంటిని చూసి ఇల్లాలని చూడమని మన పెద్దవాళ్ళు అంటూ ఉండేవారు. అలా ఇంటి ఇల్లాలు ఎప్పుడు సంతోషంగా ఉంటుందో ఆ ఇంటి ఇల్లాలి నవ్వులోనూ, అలాగే ఇంటిలిపాదిని సంతోషంగా ఉండే బాధ్యత కూడా ఇంటి ఇల్లాలదే. అలా ఇంట్లో మొత్తం ఉండే కుటుంబ సభ్యులు అందరూ కూడా సంతోషంగా కాలం గడుపుతూ ఉంటే ఆ అమ్మవారు ఆ నట్టింట్లోనే అయితే ఉంటుందండి. అదేవిధంగా మొట్టమొదట అమ్మవారిని మనం ఆహ్వానించి లోపలికి ప్రవేశించాలి అంటే అమ్మవారికి ఇష్టమైన ఎన్నో రకాల ముఖ్య విషయాలను అయితే తెలుసుకోవాలి. మనం పూర్వకాలం నుంచి భారత సనాతన సాంప్రదాయాల ప్రకారం పసుపు కుంకాలు, అలాగే శుచి శుభ్రాలు, సుగంధ ద్రవ్యాలు ఎక్కడ పరిమళ భరితంగా ఉంటాయో అక్కడే అమ్మవారు కొలువై ఉంటారు. అలా అమ్మవారిని ఆహ్వానించేటప్పుడు మనం గుమ్మానికి ప్రతీ నిత్యం కాకపోయినా ముఖ్యంగా ప్రతి శుక్రవారం మంగళవారం రోజులైనా గడపను శుభ్రం చేసి పసుపు కుంకాలతోనూ బియ్యపు పిండితోనూ ముగ్గులు పెట్టాలి. అదేవిధంగా మన ముఖ్యంగా మన ద్వారం ముందు ముగ్గు ప్రతిరోజు మనం చక్కగా అమ్మవారిని ఆహ్వానించడానికి ఇలా చక్కటి ముగ్గులు వేసి అమ్మవారిని అయితే ఆహ్వానించాలి. ముఖ్యమైన పర్వదినాల్లో ఇలాంటి ముగ్గులు వేసుకున్నా మనం ప్రతిరోజు మాత్రం ఖచ్చితంగా గుమ్మం ముందైతే ముగ్గు అయితే వేసుకోవాలండి. అలాగే ఇంకా ముఖ్యంగా చెప్పుకోవాల్సింది, అమ్మవారు ఎక్కడ స్థిర నివాసం ఉంటారు అంటే కలసంలో అమ్మవారిని స్థిర నివాసం అని మనం వింటూ ఉంటాం. ఇలా మంచి సుగంధభరిత ద్రవ్యాలు వేసిన కలసాల్లో అమ్మవారిని ఆహ్వానించి ఆ సుగంధ పరిమళ ద్రవ్యాలైన పసుపు, కుంకుమ, గంధం, జవ్వాది, అక్షింతలు, పువ్వులు ఇవి అమ్మవారికి ఎంతో ప్రీతికరమైనవి. వీటితో అమ్మవారిని ఆహ్వానిస్తూ ఆ రాగి చెంబు కానీ లేదంటే ఇత్తడి చెంబు కానీ ఇలా మనం ఏర్పాటు చేసుకుని, ఇక్కడ నేనైతే రెండింటికైతే ఏర్పాటు చేసుకుంటానండి ఎప్పుడు. ఒకటి ఈశాన్య మూల అయితే ఇలా పెట్టుకుంటాను, ఇంకొక చెంబునైతే ఇలాగా ద్వారం మనం వెళ్తున్నప్పుడు మనకి ఎదురు వచ్చేలాగా అమ్మవారిని ఇలాగా ఏర్పాటు చేసుకుంటాను. తరువాత మనం ప్రతినిత్యం దీపారాధన, మనం చేసే దీపంలోనే దీపజ్యోతి అంటే సాక్షాత్తు ఆ దీపలక్ష్మి కొలువై ఉంటుంది. ఇంటి ఇల్లాలు ప్రతినిత్యము అయితే నిత్య దీపారాధన చేసుకోవాలండి. ఇలా మన పూజా మందిరంలో ప్రతి నిత్యము అయితే దీపాన్ని వెలిగించి ఆ దీపలక్ష్మిని అయితే మనం ఆహ్వానించాలి. ఇలా మనం ప్రతినిత్యము ఏ ప్రదేశంలో మనం పూజ చేసుకుంటామో ఆ ప్రదేశంలో నిత్య దీపారాధన అంటే మనకి ఇంట్లో పూజా మందిరంలో కానీ లేదా మనం ప్రతిరోజు నిత్యం పూజ చేసే మందిరం దగ్గర కానీ ప్రతిరోజు అయితే చక్కగా లక్ష్మీదేవికి ఇలా అయితే దీపారాధన చేసుకుని అమ్మవారికి ఇష్టమైన పువ్వులు అలాగే అక్షింతలతో అమ్మవారిని అర్చించాలి. ముఖ్యంగా మనం గోమాత సంరక్షణని ప్రతిరోజు అయితే చేస్తే ఇంకా చాలా మంచిదండి. మన గుమ్మం ముందుకు గోవు వచ్చి నిలబడింది అంటే అది ఒక మన అదృష్టమే. లక్ష్మీదేవి మన ఇంటికి వస్తుంది అనడానికి అది ఒక మంచి సంకేతం. కాబట్టి గోవుకి వీలైనంత వరకు ఆహారాన్ని కూడా ఇవ్వడం అనేది మన అదృష్టంగా భావించాలి. ఇలా ప్రతిరోజు ఇల్లాలు నిత్యము కూడా సంతోషంగా పూజా మందిరాన్ని ఇలా కలకలలాడుతూ పూజ అనేది కూడా చేసుకోవాలి. ఇలా ఇంటిల్లిపాదిని కూడా సంతోషంగా చూసుకుంటూ అమ్మవారి ముందు ఒక్క దీపారాధన అయితే ప్రతిరోజు తప్పకుండా అయితే చేసుకోవాలండి. అప్పుడే ఆ ఇంట్లో నిత్యం శ్రీ మహాలక్ష్మి సంతోషంగా నట్టింటి తిరుగుతూ కలకలలాడుతుంది. ఇందాక మనం గోవు గురించి చెప్పుకున్నట్లుగానే గోవు మహత్యంలో రాసిన విధంగా గోమయం శ్రీ మహాలక్ష్మి అని చెప్పి కూడా చదువుకుంటూ ఉంటాం. ఇలా మనం గోవు నుంచి వచ్చే పేడతో ఇంటి ముందు కల్లాపి జల్లుకున్నా కూడా చాలా మంచిదండి. అలా ఈ మధ్యకాలంలో కూడా మనకి ఇలాగా ధూప్ స్టిక్స్ రూపంలో కూడా మనకి అమ్ముతున్నారు. ఇలా ఇంటిలో మొత్తం అంతా కూడా మనం దాన్ని వెలిగించి ఆ పొగని మనం ఇల్లంతా ఇలా వ్యాపించినట్లయితే ఆ ఇంటికి ఉండే నెగిటివ్ ఎనర్జీ అనేది చాలా వరకు పోయి మనకి చాలా పాజిటివ్ ఎనర్జీ అయితే తప్పకుండా వస్తుందండి.
అలాగే మనకి ఇక్కడ చూపించిన విధంగా సాంబ్రాణి కూడా మనకి దొరుకుతూ ఉంటుంది కదండి. ఇలా మనం ప్రతిరోజు కూడా ప్రదోష సమయంలో దీపాన్ని పెట్టుకుని సాయం సంధ్యా సమయంలో మనం ఇలా ఇంట్లో మొత్తం ఇలా సాంబ్రాణి పొగను ఇలా వేసుకుంటే, అందులోనూ ముఖ్యంగా ఆవు పేడలతో చేసిన పిడకలతో కూడా మనం ఇలా వేసుకుని ఉండడం వల్ల ఆ పొగ అనేది ఇల్లంతా అయితే వ్యాపిస్తుందండి. ఇంట్లో ఉండే చెడు దుష్ప్రభావాలు ఏవైనా ఉన్నా కూడా సమసిపోతాయి. ఇలా మనం ఇంట్లో చక్కగా ఇలా పొగనే అంతా వ్యాపింపజేసేటట్టుగా వారానికి ఒక్కసారైనా కూడా మనం ఇలా వేసుకోవటం వల్ల ఇంట్లో ఉండే ఏదైనా నెగిటివ్ ఎనర్జీ అనేది తప్పకుండా అయితే చెడు అంతా పోయి మనకి మంచి సకల శుభాలైన మంచి పాజిటివ్ అయితే మనకి తప్పకుండా వస్తుంది. ఎక్కడ పాజిటివ్ అంటే అక్కడే లక్ష్మీదేవి కదండి. అలాగే సాయం సంధ్యా సమయంలో మనం వీధి వాకిలి అనేది తప్పకుండా అయితే తెరుచుకుని ఉంచాలండి. చాలామంది ఈ మధ్యకాలంలో ఆరు అయ్యేసరికి దీపాలు పెట్టే టైంలో గృహానికి ఉండే తలుపులనైతే మూసేస్తూ ఉంటారు. అలా కాకుండా మనం ద్వారాన్ని తీసి ఉంచాలి. అలాగే ఇంకొక ముఖ్యమైన విషయం, ఇక్కడ చూపిస్తున్న విధంగా మంచి సుగంధ పరిమితమైన ఏదైనా లిక్విడ్స్ ఇప్పుడు మనకి అందుబాటులో చాలానే వస్తున్నాయి. ఇలాంటివి మనం ఇప్పుడు చూపిస్తున్న ఇలాంటివి కూడా మార్కెట్లో మనకి చాలానే అయితే దొరుకుతున్నాయండి. వీటిలో కొద్దిగా అలాంటి సుగంధభరితమైన ఆయిల్స్ కానీ మంచి సువాసన భరితమైన లిక్విడ్స్ కానీ మనకి ఇప్పుడు దొరుకుతూనే ఉన్నాయి. ఇలా మనం ఏర్పాటు చేసుకుని వాటిలో మనం ఇట్లాగా గులాబీ రెక్కలు ఉంటే చక్కగా గులాబీ రెక్కలు ఇలా వేసుకోవచ్చండి. నా దగ్గర లేక నేనైతే ఇలా చామంతి పువ్వులనైతే వేశాను. అలాగే ఇక్కడ మనకి ఇవి కూడా మార్కెట్లో దొరుకుతున్నాయండి. మనకి ఇల్లంతా కూడా ఇలా కర్పూరపు వాసనతో అయితే ఇలా మనం వేసుకోవడం వల్ల సాయంత్రం అయ్యేసరికి ఇలా ఆన్ చేసుకుంటే ఆ కర్పూరం కరిగి ఇల్లంతా కూడా ఆ ఒక రకమైన మంచి వాసన అయితే మనకి వ్యాపిస్తుంది. ఇక ముఖ్యంగా మనం ఇక్కడ చెప్పుకోవాల్సింది ఇంట్లో ఉండే డస్ట్. మనం ఇంట్లో డస్ట్ అనేది అస్సలు అంటే ఇంట్లో మనకి ప్రతి మూల కూడా అస్సలు దుమ్ము అనేది చేరకుండా, చేరినా కూడా ఎప్పటికప్పుడు నీట్గా అయితే క్లీన్ చేసేసుకుంటూ ఉండాలండి. వారానికి ఒక్కసారైనా ఇలాగ కొద్దిగా కష్టపడి ఇంట్లో ఎక్కడా కూడా బూజులు కానీ దుమ్ము కానీ అనేది ఉండకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనదే. ఇలా ఇంట్లో ఉండే ఆడవాళ్ళు చక్కగా ఇలాగా ఇండ్లిని చాలా నీట్గా మెయింటైన్ చేసుకుంటూ దుమ్ము కానీ లేదంటే బూజులు కానీ ఎక్కడా లేకుండా చూసుకుంటే లక్ష్మీదేవి అనేది ఖచ్చితంగా అయితే మన ఇంట్లోకి వస్తుంది. అలాగే వచ్చినా కూడా మన ఇంట్లో తిష్ట వేసుకుని అయితే కూర్చుంటుందండి. ఇది నూటికి ముమ్మార్లు నిజం. అలాగే ఇక్కడ మనకి ప్లాస్టిక్వి దండలు అవి కూడా ఉంటుంటాయి కదండి, వీటిలో కూడా మనకి అక్కడక్కడ బూజులు పట్టేస్తూ ఉంటాయి. ఎప్పటికప్పుడు మనం వాటిని చూసుకుంటూ క్లీన్ చేసుకుంటూ ఇంటిని చాలా పరిశుభ్రంగా అయితే మెయింటైన్ చేసుకుంటే అమ్మవారు లోపలికి అడుగుపెట్టి ఎక్కడ శుచి శుభ్రత అనేది ఉంటుందో అమ్మవారికి అక్కడే ఇష్టమటండి. అలా మనం చక్కగా మన ఇంటిని కాపాడుకుంటూ అమ్మవారిని ఆహ్వానించి మన ఇంట్లోనే అయితే కూర్చోబెట్టి ఆవిడ్ని మనం పూజలు అందుకునేలా చేయవచ్చు. ఇలా చక్కగా ఇంట్లో ఉండే ప్రతి మూల కూడా మనం చూసుకుంటూ అట్లీస్ట్ మనం ఒక వారానికి కానీ పది రోజులకు కానీ ఒకసారి మనం ఇట్లాగా క్లీనింగ్ చేసుకుంటే చాలా ఈజీగా అయితే అయిపోతాయండి. కాబట్టి ప్రతి మూల కూడా మనం రోజు అయితే చూసుకుని ఇలాగా మన ఇంటిని శుభ్రతతో అయితే మెయింటైన్ చేసుకోగలిస్తే లక్ష్మీదేవిని ఆహ్వానించినట్లేనండి. అలాగే మనకి ఆరోగ్యం, ముఖ్యంగా లక్ష్మి అంటే ఆరోగ్యం కూడా. ఒక ధనమనే కాదండి, మనం ఆరోగ్యంగా కూడా, అందులోనూ ఇప్పటి ప్రెజెంట్ రోజుల్లో కరోనా తర్వాత ఆరోగ్యం అనేది అందరికీ కూడా అవసరమైపోయింది. కాబట్టి ఆరోగ్యం తగ్గిపోతున్న ఈ రోజుల్లో లక్ష్మీదేవి వచ్చింది అంటే ధనం కన్నా ఆరోగ్యాన్ని తీసుకొస్తుందనే భద్రత, నమ్మకము అయితే ఎక్కువైపోయింది. కాబట్టి లక్ష్మి అంటే ధనమే కాకుండా ఆరోగ్యము, సంపదల్ని ఇచ్చే ఆ అమ్మవారు మన దగ్గర స్థిరంగా ఉండాలి అనుకుంటే మనం ఇప్పుడు అనుకున్న ఈ పనులన్నీ అన్నీ అయితే మనం ఖచ్చితంగా అయితే చేసుకోవాలండి. ఇలా చక్కగా ఇంటిని మొత్తం సంతోషంగా శుచి శుభ్రాలతోనూ సుగంధ పరిమళత ద్రవ్యాలతోనూ ఇంటిని మొత్తం అంతా మనం చాలా జాగ్రత్తగా చూసుకుంటూ మెయింటైన్ చేసుకుంటూ ఉంటే ఆ అమ్మవారు ఖచ్చితంగా అయితే మన ఇంటికి వచ్చి పూజా మందిరంలో మనం చేసే పూజలకు సంతోషించి మన ఇంట్లో అయితే కొలువుంటారు. మీ అందరికీ కూడా లక్ష్మీ అనుగ్రహం తప్పకుండా ఉండాలి అని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి. అలాగే మొదటిసారి చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు నమస్తే.